Hi, welcome back to our channel Smart Priya Vlogs. ఈరోజు పందిరి వీడియో అయితే ఉంది కదా ఫ్రెండ్స్. మరి ఇక వచ్చిర్రు చూడండి, ఇప్పటికే ఆలస్యమైందండి. చూడండి అట్లు అనమాట. సో 5 ప్లేట్లలో అట్లు పెట్టేసి దాంట్లో బెల్లం పెట్టి సో పందిరి మీద పెడతారండి. సో ఇప్పటికే ఆలస్యమైంది, పొద్దు మునగక ముందే పందిరి మొత్తం ఉప్పేసేయాలి. సో మరి ఆలస్యమైంది వాళ్ళు వచ్చేసరికి. సో మరి ఇంకా ఆలస్యమైంది కాబట్టి ఇక అందరూ ఇప్పటికే ఆలస్యమైంది తొందర తొందర అని ఎక్కువ ఇబ్బంది చేస్తారు. మరి ఇంకా ఆలస్యం అయిందని. సో ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి. సో మా సైడ్ అయితే ఇలా చేస్తారండి కంపల్సరీగా. సో మీ సైడ్ చేస్తారో లేదో తెలీదు నాకైతే. సో తప్పక కామెంట్ చేయండి. మా సైడ్ కూడా ఇలా చేస్తారన్న వాళ్ళు కామెంట్ చేయండి. సో ఇక నెక్స్ట్ ఈ అట్లు పెట్టిన తర్వాత ప్రేయర్ స్టార్ట్ చేస్తారండి. ప్రేయర్ అయిపోయిన తర్వాత సో నెక్స్ట్ ప్రేయర్ అయిపోయిన తర్వాత పందిరి ఉప్పేస్తారనమాట. సో అందరు కలిసి.
హాయ్ చెప్పండి పెళ్ళి కొడుకు, హాయ్ చెప్పండి.
ఏ లేట్ అట్టు పెట్టప్ప మధ్యంది మధ్య లేట్ కూర్చోండి మీరు పాపా, కూర్చోండి.
హాయ్ చెప్పండి, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, అందరూ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఇప్పుడు పూసలు ఎక్కియాలా?
కాదప్పా, ఫస్ట్ కాదు, మధ్య లేట్ అయినా పిల్లలు కూర్చో పెడతాము.
ఓకే అండి, ఇక చూడండి, ఇక పూసలు అయితే ఇక తాళి అయితే కట్టింటారు కదా, దాన్ని తీసి పూసలు, నల్ల పూసలు 9 పూసలు ఎక్కిస్తారండి. ఫస్ట్ అబ్బాయో మరి అమ్మాయో తెలియదు కానీ సో ఫస్ట్ ఎవరు ఎక్కిస్తారని పందెం పెట్టుకుంటారు. సో మరి మా అన్నయ్య ఫస్ట్ పూసలు ఎక్కిస్తాడో మళ్ళీ వదిన ఫస్ట్ పూసలు ఎక్కిస్తుందో తెలియదు కానీ సో మరి చూద్దామండి, సరేనా? చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఇలాంటి మూమెంట్స్ వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేనైతే ఇలాంటి హ్యాపీనెస్లో చాలా సంతోషంగా ఉన్నా. సో మీరు కూడా ఇలాంటి హ్యాపీనెస్ని సంతోషం పడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పక చూడండి, సరేనా? సో మరి ఇక స్టార్ట్ చేసేస్తున్నారు. సో అమ్మ తర్వాత అత్త చూడండి, అమ్మ కూడా అక్కడనే ఉంది. సో అమ్మ అత్త అందరూ. సో మరి ఇక చూడండి, ఇక పూసలు ఎవరు ఫస్ట్ ఎక్కిస్తారో తెలీదు. మా నాన్న ఎలా చూస్తుండ్రు చూడండి. సో నా కొడుకు ఫస్ట్ అని మా అమ్మ, లేదు నా కూతురే ఫస్ట్ అని మా అత్త అనమాట. సో వరుసకు అత్త కూతురే అవుతుంది కదా, సో అలా సపోర్ట్ చేస్తారులేండి. సో మరి చూడండి, ఇక తీస్తారు. తీసిన తర్వాత పూసలు ఎక్కియడానికి ట్రై చేస్తారనమాట. సో ఎవరు ఫస్ట్ ఎక్కిస్తారో తెలీదు, మరి లాస్ట్ మూమెంట్లో చూద్దామండి.
మరి మా ఈ అమ్మాయి చెప్తా చూడి టైం.
మరి నీ కొడుకు అంత బాగా వచ్చారులే ఇప్పుడు. ఇది యూట్యూబ్.
ఇక పూసలు కుట్టడం స్టార్ట్ చేస్తారు చూడండి అన్న వదిన. సో మరి ఇక అన్న తొందరగా కుట్టేస్తుండని వదినకు సరిగా రానందుకు ఇది పోయింది. సో ఆపు అని అన్నను ఆపుతుంది చూడండి. సో నువ్వు తొందరగా కుడతావు అనేసి. సో చూడండి అన్నయ్యని ఆపుతుంది. ఇప్పుడు ఇక అన్న కంటే ఫస్ట్ వదిననే ఎక్కిస్తుందండి. సో ఎందుకంటే అన్నయ్య కూడా పుస్తెలు ముందే వేస్తున్నాడు కదా, సో అందు గురించి అన్నయ్యకి లేట్ అయిపోయింది అక్కడ. సో వదిన ఫస్ట్ కుడుతుంది. మా అమ్మ ఏమంటుంది, సో అమ్మ వచ్చి ఏమంటుందంటే, సో నా కొడుకు పుస్తెలు వేశాడు కదా అందు గురించి ఆలస్యమైంది, పూసలు ఎక్కడానికి నీ కూతురుకు తొందర అయిపోయింది కదా అందు గురించి అన్నది. సో ఇలాంటి హ్యాపీనెస్ మళ్ళీ మళ్ళీ రాదేమో, మరి వచ్చినప్పుడే అనుభవించాలండి. సో మేమైతే మామూలు చేయలేదండి పెళ్ళి. సో చాలా సందడి చేసామన్నమాట. చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా అయిపోయింది అనమాట పెళ్ళి అయితే. సో ఈ మధ్యలో మా బాబాయ్ ఉంటే ఆ పెళ్ళిని చూసి ఎంత ఆనందం పడేవారో. సో మరి అలాంటి తలుచుకుంటేనే బాధ అనిపిస్తుంది. సో ఏదైతేనేమి మీ అందరి ఆశీస్సులు మా అన్న వదినకు ఉండాలి. సో కలకాలం వాళ్ళు పిల్ల పాపలతో వర్ధిల్లాలి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, అందరూ ఆశీర్వదించండి మా అన్న వదిన.
ఇది మొలకలు వచ్చింది.
జండు
దాని లోపల
నేను ఇల్లు వేసిండే ఇంకా ఇల్లు వేసిండే ఇంకా.
కాదా?
సో ఓకే ఫ్రెండ్స్, మరి పెళ్ళిలో అయితే తాళి కట్టేది నేను చూపించలేకపోయాను చెప్పాను కదా, దూరంగా ఉంది పిల్లలతో వెళ్ళలేకపోయానని. సో ఇప్పుడైతే అన్నయ్య కడుతున్నాడు చూడండి. సో మరి తప్పకుండా అందరూ మీ ఆశీస్సులు మా అన్న వదినపై ఉండాలండి. సో ఇప్పుడు చూపిస్తున్నా మీకు వీడియోలో. సో తప్పకుండా అందరూ మీరు మాకు సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంతవరకు ముందుకు వచ్చాము. సో ఇంకా మీ సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇప్పుడైతే వీడియోలో మీకు చూపిస్తున్నా కదా, మళ్ళీ ఒకసారి అంటే నల్ల పూసలు వేసిన తర్వాత మళ్ళీ కట్టున్నాడు అనమాట అన్నయ్య. సో మరి అది వీడియో మీకు పెడుతున్నా కదా. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, మరీ మరీ చెప్తున్నా. సో ఇలాంటి హ్యాపీనెస్ని అన్నిటిని చూసి సంతోషించాలి అందరూ. సో నేనే కాదు, నాతో పాటు.
ఆయన నమ్ముకున్నారు, బోయాయనే నమ్ముకున్నారు. ఏడ కోటకొండ అవతల ఆ ఊరి పేరు తెగ.
వందనము చెల్లిస్తున్నాము తండ్రి. వివాహం అన్ని విషయములలో ఘనమైనది ప్రభా, అది పరిశుద్ధమైనదని మీరు మాకు తెలియజేస్తూ వచ్చారు.
ఓకే ఫ్రెండ్స్, ప్రేయర్ అయితే అయిపోయింది కదా. సో మరి ఇక చూడండి, పందిరి అయితే విప్పేస్తారనమాట. సో ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి సో 5 రోజుల తర్వాత అనమాట ఇది. సో పెళ్లి ముహూర్తం, పెళ్ళి, రిసెప్షన్కి అమ్మాయి వాళ్ళ ఊరికి వెళ్ళి ఒక రోజు మొత్తం అక్కడే ఉండి, సో రిసెప్షన్ తర్వాత 5వ రోజు ఇగో అబ్బాయి వాళ్ళ ఊరికి వచ్చి ఇలా మీ సైడ్ చేస్తారో తెలియదండి నాకైతే, చేస్తారో లేదో. సో మీరు కూడా ఇలా చేసినట్టయితే మాకు కామెంట్ చేయండి, మేము కూడా మా ఊర్లో కూడా ఇలా చేస్తారని. సో మా ఊరు సైడ్ అయితే ఇలాగే చూడండి చేసేది. సో ఇంకా మా నాన్న, మా అమ్మ అందరూ ఉన్నారు ఇందులో. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో ఎప్పుడు వీడియోస్ ఎప్పుడు అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. సో తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక పందిరి ఉప్పేది అయిపోయిన తర్వాత ఇక అందరూ భోజనాలు చేస్తారండి. ఇక ఇవి అక్కడ ఇక్కడ పాడేయకూడదు, సో దూరం వెళ్ళి పాడేసి రావాలి చూడండి. సో ఇక పెద్ద మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు ఆ పని. ఇదిగోండి ఇక మా మావయ్య చూడండి, మా బాబాయ్ అందరు కష్టపడతారు చూడండి. ఇక మా నాన్న అందరూ. అంటే పందిరి పైన 5 ప్లేట్లు అండి, అట్లు అంటారు. సో వాటిని అట్లు అంటే 5 ప్లేట్లలో 5 అట్లు వేసి దాంట్లో బెల్లం పెడతారండి. బెల్లం పెట్టేసి సో పందిరి మీద వేస్తారు కొద్దిసేపు ప్రేయర్ అయిపోయే దగ్గర. ఆ తర్వాత పందిరి మీద నుంచి తీసేసి ఇక అందరికీ కొంచెం కొంచెం 5 ప్లేట్లలో 5 అట్లు ఉంటాయి కదా, అందులో కొంచెం కొంచెం అందరికీ ఇస్తారనమాట. అందరూ తినాలి, అది మంచిదన్నమాట. మా సైడ్ ఇలాంటి ఆచారాలు పాటిస్తారండి. మీ సైడ్ చేస్తారో లేదో నాకు తెలీదు. తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు నాకు కామెంట్ చేయండి, సరేనా? సో మరి ఇక పందిరి అయితే ఉప్పేసేది అయిపోయిన తర్వాత ఇక అందరు భోజనాలు చేస్తారు గాయస్ చూడండి.
అన్నా రెడీ. అదెంత ఒకటి కదా.
ఓకే ఫ్రెండ్స్, పందిరి తీసేసిన తర్వాత సో ఇక్కడ ఉన్నాయి కదండి డబ్బాలు, వాటిలో అంటే వేసేటప్పుడు సో మట్టి వేసి అందులో సద్దలు, జొన్నలు రకరకాలు వేస్తారండి. దాంట్లోకి కొన్ని కొన్ని మొలకలు రావాలి. అవి పందిరి ఉప్పేసరికి మంచిగా మొలకలు రావాలి. సో ఇంకా వచ్చినాయి చూడండి, అవన్నీ తీసి మంచిగా వేరే దగ్గర పాడేసి మట్టిని కింద ఒలకబోస్తారనమాట. సో ఇదనమాట చూడండి, మా సైడ్ అయితే ఇలా చేస్తారండి. సో ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నా కదా, సో ఈ విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుందామా అనుకున్నా. సో నాకు కూడా ఇలాంటివి తెలియదండి. సో ఇంతకుముందు మంచిగా నాకు కూడా తెలీదు. మా మరిది పెళ్ళికి అలా చేసినప్పుడు చూసిన, మా పెళ్ళికి కూడా చేసిరేమో కానీ నాకు అంత గమనీయలే మా పెళ్ళిలో. సో మా మరిది మ్యారేజ్లో అలా చేసినప్పుడు నేను గమనించానండి. ఇప్పుడు చూడండి మొత్తం అక్కడ ఉన్న మొలకలన్నీ తీసేస్తారనమాట.
సో ఒక్కదానికే మస్తుగా వచ్చినాయి, ఇక మిగతా వాటికి మామూలుగా వచ్చిందండి మొలకలు. చూడండి, తీసుకొని పోతురు అన్నీ. సో తీసుకొని పోయి ఇప్పటికే ఆలస్యమైందండి, వాళ్ళు లేటుగా వచ్చారు. సో ఇంక అన్నీ తీసుకుపోయి బయట పాడేసి వస్తారనమాట. బావి అలాంటిది ఉంటుంది కదా, అక్కడ పాడేసి వస్తారనమాట. మామిడి ఆకులు అవన్నీ కట్టింటారు కదా పందిరికి, అవి బావి అలాంటి దూరంగా వెళ్ళి పాడేసి వస్తారండి. సో మరి చూడండి, ఇప్పుడు మా సైడ్ మొలకలు ఎలా ఉన్నాయో చూడండి. స్టార్టింగే చెప్పాలనుకున్నా మర్చిపోయినా అండి అందరికీ. సో మరి ఇక మా ఆయన అయితే బయటికి వెళ్ళాడు, సో పని మీద. ఇక నేనున్నా కదా, సో నేను వీడియో తీయలేకపోయినానండి. అంటే వీడియో తీసాను కాదు, వీడియోలో కనిపించలేకపోయినాను. సో మరి దీంట్లో నేను ఎక్కడ కనిపించనండి, ఆయన వేరే ఊరికి వెళ్ళారా, సో నేను వీడియో తీసే పనిలో ఉన్నా. సో ఇక పిల్లల అల్లరి ఎక్కువ ఉందండి, అందు గురించి ఇక కొంచెం వాయిస్ మెసేజ్ తర్వాత కొంచెం ఇది వీడియో తీసాను అనమాట. అంటే వాళ్ళ వాయిస్ కొంచెం వినిపించేలాగా, నా వాయిస్ కొంచెం వచ్చేలాగా అనమాట. సో మరి తప్పకుండా అందరు మన ఛానల్ని చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి. చూడండి మొలకలు ఎలా వచ్చినాయో. సో దీంట్లో లేదు అనమాట, తక్కువగానే ఉంది. సో చూడండి, వీటిలో చాలా తక్కువ వచ్చినాయి అనమాట మొలకలు. సో నేనే ఎన్నిసార్లు నీళ్ళు పోసానండి. చూడండి ఇక్కడ దాన్ని తీసేసేటప్పుడు పెరికేసిర్రు. ఇప్పుడు మా అక్క అయితే తీసేస్తుంది చూడండి. అక్కడ ఇక్కడ పాడేయకూడదు. సో నీళ్ళు ఎక్కడ ఉంటాయో అక్కడ పాడేసేయాలి. ఆ మొలకలు ఎలా.
హాయ్ చెప్పండి.
ముందు ముందు తీయాలి మొలకలు, యాటికి తీసిండే మొలకలు. పప్పు ముట్టద్దు, ముట్టద్దు పప్పు, ముట్టద్దు.
హాయ్ చెప్పమ్మా. హాయ్. Bye friends.
Friends, ఈమె యాంకర్ సునీత. నీళ్ళు పరక తెచ్చింది ఫ్రెండ్స్.
హాయ్ చెప్పండి. ఏమని చెప్పాలా? Hi friends, like share.